హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఆన్లైన్లో మగ్గం వర్క్ నేర్పిస్తున్నాం కదా. కొత్త బ్యాచ్ డిసెంబర్ రెండు నుండి స్టార్ట్ అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. జాయిన్ అవ్వాలి అనుకుంటే లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయకుండా తొందరగా జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీరు ఆ రోజునే జాయిన్ అయ్యి ఆ రోజునే మెటీరియల్స్ ఆర్డర్ చేసుకుంటే మెటీరియల్స్ రావడానికి కొంచెం టైం పడుతుంది కదా. నేను క్లాసెస్ చెప్పేస్తే మీకు ప్రాక్టీస్ చేసుకోవటానికి, వెంటనే ప్రాక్టీస్ చేసుకోకపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకనే జాయిన్ అవ్వాలి అనుకుంటే అమౌంట్ ముందుగానే పే చేసేసి మెటీరియల్స్ అవి రెడీ చేసుకుంటే మీకు క్లాసులు స్టార్ట్ చేసేటప్పటికి మీకు ఈజీ అవుతుంది. ఓకేనండి. ఇది నలభై ఐదు రోజుల కోర్స్ అండి, ఫార్టీ ఫైవ్ డేస్ కోర్సు. ఈ నలభై ఐదు రోజుల్లో మీకు బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు, అంటే స్టార్టింగ్ నీడిల్ పట్టుకునే దగ్గర నుంచి బ్లౌజ్ పైన వర్క్ చేసుకునేంత వరకు కూడా అన్నీ క్లియర్గా చెప్తాము. మీకు మొత్తం తొంభై స్టిచెస్ చెప్తామండి. ఈ స్టిచ్చెస్తో పాటు బ్లౌజ్ పైన మార్కింగ్ చేసుకోవటం, డిజైన్ డ్రా చేసుకోవటం కూడా చెప్తాము. ఈ స్టిచెస్ నేర్చుకున్న తర్వాత, బ్లౌజ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి, ఎలా స్టార్ట్ చేసుకోవాలనే డౌట్ ఉంటుంది. దానికోసం ఒక మోడల్ బ్లౌజ్ వరకు, అంటే మనం బ్లౌజ్ పైన ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి, ఎలా స్టార్ట్ చేసుకోవాలి అనేది కూడా ఒక మోడల్ బ్లౌజ్ వర్క్లో మీకు క్లియర్గా చూపిస్తాము. క్లాసులు మీకు జూమ్ యాప్లో చెప్తామండి. మీరు మొబైల్లో జూమ్ యాప్ ఒకటి డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే వాట్సాప్ అందరికీ ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. మీకు ఒకవేళ జూమ్ యాప్ అది తెలియకపోతే ఎవరినైనా తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి జూమ్ యాప్ ఒకటి డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత నేను ప్రతిరోజు క్లాస్ లింక్ మీకు వాట్సాప్లో పంపిస్తాను. మీరు ఆ వాట్సాప్లోకి వెళ్ళి లింక్ క్లిక్ చేస్తే జూమ్ యాప్ ద్వారా క్లాస్కి కనెక్ట్ అయిపోతారు. ఒకరోజు తెలియకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళని ఒకరోజు చూపించమనండి. చూపిస్తే మీరు మిగతా రోజుల్లో కరెక్ట్గా అదే విధంగా చేసుకుంటే ఈజీగా క్లాస్కి జాయిన్ అయిపోతారు. Okay, next class timings afternoon two నుంచి త్రీ వరకు, మధ్యాహ్నం రెండింటి దగ్గర నుంచి మూడింటి వరకు ప్రతిరోజు ఒక గంట క్లాస్ ఉంటుంది. ఒక గంటనే అనుకోకండి, ఎందుకంటే నేను ఒక గంట క్లాస్ చెప్తే మీకు ప్రాక్టీస్ చేసుకోవటానికి రెండు మూడు గంటలు పడుతుంది. అందుకని మీకు ఎక్కువ ప్రాక్టీస్ చేసుకోవటానికి టైం ఎక్కువ ఉండాలి కాబట్టి నేను ఒక గంట చెప్తాను. మీరు ఎక్కువ టైం ప్రాక్టీస్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీకు క్లాసెస్ అయిపోయిన తర్వాత, అంటే ప్రతిరోజు క్లాస్ అయిపోయిన తర్వాత ప్రీ రికార్డెడ్ వీడియోస్ కూడా పంపిస్తాము. ఎందుకంటే మీరు ప్రాక్టీస్ చేసుకునేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఆ వీడియోస్ చూసుకుంటూ ఒకటికి రెండు సార్లు వీడియోస్ చూసుకుంటూ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
క్లాస్కి సంబంధించిన మెటీరియల్స్ మీరే తీసుకోవాల్సి ఉంటుందండి. నేను మెటీరియల్స్ అయితే మీకు సప్లై చేయను, ఎందుకంటే నేను కూడా బయట నుంచే తెప్పించుకుంటాను. మాకు ఇక్కడ మెటీరియల్స్ అవి ఉండవు. సో ఒకవేళ మీరు మెటీరియల్స్ మీకు దగ్గరలో దొరుకుతాయి అనుకుంటే కనుక నేను ఇక్కడ లిస్ట్ ఇస్తాను లాస్ట్లో. ఆ లిస్ట్లో ఉన్న ఐటమ్స్ మీరు అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. మీకు మెటీరియల్స్ అవి మీకు దగ్గరలో ఉండవు అనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మీరు సెపరేట్గా కావాలంటే సెపరేట్గా అయినా తీసుకోవచ్చు, లేదంటే కిట్ ఉంటుంది, aari basic and advance materials kit ఉంటుంది. ఆ కిట్ తీసుకున్నా పర్లేదు, కిట్లో మీకు అన్ని మెటీరియల్స్ వచ్చేస్తాయి. ఒకవేళ మీరు ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే మీకు వేరే ఛానల్స్లో ఏమన్నా తెలిస్తే అక్కడ ఆర్డర్ చేసుకోండి. లేదు నేనేమన్నా సజెషన్ ఇవ్వాలి అనుకుంటే కనుక యూట్యూబ్ ఛానల్ ఒకటి వాణి క్రాఫ్ట్ స్టోర్ అని ఉందండి. ఆ వాణి క్రాఫ్ట్ స్టోర్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నేనైతే అక్కడే తెప్పించుకుంటాను. నా స్టూడెంట్స్ అందరికి కూడా అక్కడే నేను రిఫర్ చేస్తూ ఉంటాను. మీరు కావాలనుకుంటే ఒకసారి యూట్యూబ్ ఛానల్ చెక్ చేసుకుని ఆర్డర్ చేసుకోండి. ఏ కిట్ కావాలి, ఏ కిట్ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే, ఒకవేళ కావాలి అనుకుంటే డీటెయిల్స్ ఒకసారి నన్ను కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ క్లాసెస్కి అమౌంట్ ఎంత పే చేయాలనేది ఒకసారి మీరు కాల్ చేసి తెలుసుకోండి. అమౌంట్ ఫోన్పే కానీ జీపే కానీ చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవ్వడానికి వీలు కాదో వాళ్ళు వీడియోస్ తీసుకుని మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవచ్చండి. ఒకవేళ ఎవరైనా వీడియోస్ కావాలి అనుకుంటే కనుక వీడియోస్ తీసుకుని మీరు మగ్గం వర్క్ నేర్చుకోవాలనుకుంటే కనుక ఒకసారి కాల్ చేయండి. చక్కగా మీరు వీడియోస్ తీసుకుని కూడా మగ్గం వర్క్ అనేది నేర్చుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కాల్ చేయొచ్చు. తర్వాత మీరు వీడియోస్ తీసుకుని ఫ్రీ టైంలో ప్రాక్టీస్ చేసుకుని ఆ పిక్స్ పంపిస్తే ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా నేను చెప్తాను. అలాగే ఇంకా క్లాసుల గురించి ఏమన్నా డౌట్స్ ఉన్నా లేదంటే క్లాసులకి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాను కదా, ఆ వీడియోస్లో వచ్చే డౌట్స్ గురించి మాత్రం అయితే కాల్ చేయకండి, ఎందుకంటే బిజీగా ఉంటాను కాబట్టి అన్ని కాల్స్ లిఫ్ట్ చేయడానికి అవ్వదు. మన ఛానల్లో ఉన్న వీడియోస్లో ఏమైనా డౌట్ ఉంటే కనుక అక్కడే కామెంట్స్లో తెలియచేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. తర్వాత మన క్లాసెస్లో ఏ స్టిచెస్ నేర్పిస్తామనేది ఇక్కడ లిస్ట్ ఇచ్చాను. క్లాసెస్కి కావాల్సిన మెటీరియల్స్ కూడా ఇక్కడ లిస్ట్ ఇచ్చాను, ఒకసారి చూసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కాల్ చేయండి. Thank you friends.